నమస్తే, KSKTV news కి స్వాగతం. నేను రియా. ముందుగా వార్తల్లోని వివరాలను చూద్దాం.
గుత్తిలో అంగన్వాడీ కార్యకర్తలకు పోషకాహారంపై అవగాహన కార్యక్రమం. గుత్తి ఐసిడిఎస్ కార్యాలయంలో మంగళవారం అడిషనల్ సిడిపిఓ నాగమణి ఆధ్వర్యంలో గుత్తి, పామిడి, గుంతకల్ పరిధిలోని అంగన్వాడీ కార్యకర్తలకు పోషకాహారంపై అవగాహన కార్యక్రమం నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఐసిడిఎస్ పిడి వనజ అక్కమ్మ హాజరయ్యారు. అనంతరం పిడి వనజ అక్కమ్మ మరియు అడిషనల్ సిడిపిఓ నాగమణి మాట్లాడుతూ అంగన్వాడీ కార్యకర్తలు తమ పరిధిలోని తమ కుటుంబాల్లో తక్కువ బరువు గల వారిని గుర్తించి పోషకాహారంపై అవగాహన కల్పించాలన్నారు.
ఈరోజు మనము హైబర్డన్ అంగన్వాడీ సెంటర్స్కి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ పోషణ ట్రాకర్లో మీరంతా గుర్తించినప్పుడు ఏం చేస్తున్నారంటే, గ్రోత్లో బాల సంజీవనంలో ఉన్నటువంటి గ్రోత్ రేట్ దీంట్లో వేయడం వల్ల ఏం జరుగుతుంది?
అలాగే పిల్లల బరువులు, తూకాలు, ఖచ్చితమైన బరువులు, ఎత్తులు యాప్లో ఖచ్చితంగా వేయాలని, బరువుల విషయంలో ఎటువంటి పొరపాటు చేయకూడదని, తక్కువ బరువు ఉన్న పిల్లల తల్లిదండ్రులకు పిల్లల ఆరోగ్య విషయంలో ప్రత్యేక శ్రద్ధ చూపాలని, వారికి అవగాహన కల్పించాలని తెలిపారు.
దీంట్లో అందరు రెడ్లో పడిపోతున్నారు. అంటే అండర్ వెయిట్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఆ విధంగా చేయకుండా ఉండాలంటే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అర్థమైందా? అట్లా అండర్ వెయిట్ అంటే మనం బరువు తీసినా కూడా చాలా తక్కువ బరువు ఉండే పిల్లలకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ మదర్స్కి ఏం చెప్పాలి, ఎటువంటి ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనేది ముఖ్యంగా చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది.
అనంతరం అంగన్వాడీ కార్యకర్తలకు కిట్లను పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో PD Vanaja Akkamma, అడిషనల్ సిడిపిఓ నాగమణి, సూపర్వైజర్లు గుత్తి గౌరి, జక్కల చెరువు, బేతపల్లి షాహద్, పామిడి రామలక్ష్మి, ఎద్దులపల్లి లక్ష్మి నారాయణమ్మ, నాగసముద్రం
అంతేకాకుండా మనం రోజు పోషకాహారం ఇస్తాము పిల్లలకి. అంటే పొద్దున వాడు ఇంట్లో టిఫిన్ తినే వస్తాడు, వచ్చాక పాలు ఇస్తాము, గుడ్లు ఇస్తాము, మన మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ ఇస్తున్నాము. ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా బిడ్డ బరువు ఎందుకు పెరగడం లేదు? వాడు రాదు కదా పోయి అన్నం తినేది. ఎక్కువసేపు ఏ సమయం ఉందో, ఎక్కువసేపు ఎవరు దగ్గర ఉంటున్నాడు బిడ్డ అంటే తల్లిలాగా మీరే సాకుతారు బిడ్డలందరినీ, below 3 years బిడ్డల్ని, అవునా కదా?
sector Nageswari, Kasapuram sector Krishnaveni, Guntakal 1 Sridevi, Guntakal 2 Pushpavathi మరియు 4 సెక్టార్లకు సంబంధించిన అంగన్వాడీ కార్యకర్తలు పాల్గొన్నారు.
ఆ పిల్లలు కూడా రెడ్లో పడతారంటే మన అంగన్వాడీ కేంద్రాలు ఎందుకు ఉండాలి? అంటే క్లోజ్ చేసేద్దాము. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని గుడ్లోడు కాంట్రాక్టరు. ఈరోజు మనము హైబర్డన్ అంగన్వాడీ సెంటర్స్కి సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మెయిన్ పోషణ ట్రాకర్లో మీరంతా గుర్తించినప్పుడు ఏం చేస్తున్నారంటే, గ్రోత్లో బాల సంజీవనంలో ఉన్నటువంటి గ్రోత్ రేట్ దీంట్లో వేయడం వల్ల ఏం జరుగుతుంది? దీంట్లో అందరు రెడ్లో పడిపోతున్నారు. అంటే అండర్ వెయిట్ అనేది ఎక్కువ చూపిస్తుంది. ఆ విధంగా చేయకుండా ఉండాలంటే మీరు ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలి, అర్థమైందా? అట్లా అండర్ వెయిట్ అంటే మనం బరువు తీసినా కూడా చాలా తక్కువ బరువు ఉండే పిల్లలకి ఏ విధంగా కౌన్సిలింగ్ ఇవ్వాలి, వాళ్ళ మదర్స్కి ఏం చెప్పాలి, ఎటువంటి ఎటువంటి ఆహారం తీసుకోవాలి అనేది ముఖ్యంగా చెప్పడానికి ఈ మీటింగ్ పెట్టుకోవడం జరిగింది. అంతేకాకుండా మనం రోజు పోషకాహారం ఇస్తాము పిల్లలకి. అంటే పొద్దునే వాడు ఇంట్లో టిఫిన్ తినే వస్తాడు, వచ్చాక పాలు ఇస్తాము, గుడ్లు ఇస్తాము, మన మధ్యాహ్నం మిడ్ డే మీల్స్ ఇస్తున్నాము. ఇవన్నీ ఇచ్చినప్పటికీ కూడా బిడ్డ బరువు ఎందుకు పెరగడం లేదు? వాడు రాదు కదా పోయి అన్నం తినేది. ఎక్కువసేపు ఏ సమయం ఉందో, ఎక్కువసేపు ఎవరి దగ్గర ఉంటున్నాడు బిడ్డ అంటే తల్లిలాగా మీరే సాకుతారు బిడ్డలందరినీ, బిలో 3 ఇయర్స్ బిడ్డల్ని, అవునా కదా? ఆ పిల్లలు కూడా రెడ్లో పడతారంటే మన అంగన్వాడీ కేంద్రాలు ఎందుకు ఉండాలి?
సెంటర్ క్లోజ్ చేసేద్దాంలే. ఇప్పుడు ఇంత ఖర్చు పెట్టుకొని గుడ్డోళ్ళు కాంట్రాక్టరు.
అట్లా మన డైరెక్టర్ గారు కానీ మన చీఫ్ సెక్రటరీ మేడం కానీ ఎక్కడ వస్తారో మనకు తెలియదు. చీఫ్ సెక్రటరీ మేడము ఎక్కడంటే అక్కడ విజిట్ చేస్తున్నారు. తర్వాత గ్రూప్లో షేర్ చేసేస్తున్నారు. నేను పలానా సెంటర్ చూశాను, పలానా సెంటర్లో ఇవి లేవు, అవి లేవు, అంగన్వాడీ వర్కర్కి ఈ విషయం మీద అవగాహన లేదు అని మెసేజెస్ కూడా పెట్టేస్తున్నారు. అంటే బేసిక్స్ కూడా అంగన్వాడీ వర్కర్స్ తెలియదు అన్నట్లు మెసేజ్ పెడుతున్నారు. నాకు తెలిసి గుత్తి ప్రాజెక్ట్లో అట్లా వాళ్ళు లేరు, అందరూ యాక్టివేను. కొన్ని విషయాల్లో వెనకబడుతున్నారు.